హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఉప్పు మిరపకాయలు. ఇవి నేను చేయలేదులేండి. ప్యాకెట్ చిన్న పచ్చిమిరపకాయలు కారం ఉండవని తెప్పించాను ఇవి ఉప్పు మిరపకాయలు. ఇవి కొంచెం సాల్ట్గా ఎక్కువగా అనిపిస్తుందండి. ఉప్పు మిరపకాయలు టేస్ట్గా ఉండాలి అంటే మనకి మజ్జిగ చిక్కంగా ఉండాలండి. పులుపు ఎక్కువగా ఉండకూడదు. చిక్కంగా కనుక ఉంటే, పులుపు కొంచెం తక్కువగా ఉంటే మిరపకాయలు అనేవి టేస్ట్ వస్తాయండి. కామన్గా ఏం చేస్తారు, పుల్లటి మజ్జిగ నీళ్ళుగా చేసి వేసేసి 2 రోజులు నానబెట్టేసి 2 రోజులు మళ్ళీ అవి తీసుకొచ్చి రోజు ఒక 2 డేస్ అనమాట. ఆ మిరపకాయలు తెచ్చి మజ్జిగలో వేసి ఊరబెట్టి నైట్ అంతా మళ్ళీ తెల్లారి ఎండబెట్టి మళ్ళీ ఆ రోజు ఎండబెట్టిని మళ్ళీ మిగిలిన మజ్జిగలో వేసి మళ్ళీ నెక్స్ట్ డే ఎండబెట్టి తీస్తుంటారు. కానీ అలా కాదండి, టేస్ట్ రావాలంటే మా మదర్ పెట్టేవాళ్ళు ఉప్పు మిరపకాయలు. అవి తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. పుల్లటి మజ్జిగ అంటారు, ఏదో నిమ్మకాయలు పిండుతుంటారు, అంటే రకరకాలుగా చేస్తున్నారండి ఇప్పుడు. కానీ ఒకసారి మంచి కొంచెం లైట్ పులుపు అండి, మనకి బాగా చిక్కంగా ఉండాలి, మునగా ఉండాలండి, పైన ఉండకూడదు మిరపకాయలు. మునిగేలాగా చిక్కటి మజ్జిగ, పులుపు కొంచెం తక్కువగా కనుక మీరు చేస్తే కనుక ఉప్పు మిరపకాయలు చాలా టేస్ట్ వస్తాయండి. ఏంది ఇవి కాడలు ఏమనుకుంటున్నారా? మా అబ్బాయి మిరపకాయలు తినలేను, కాడలు మాత్రం తింటానని కాడలు తీసుకున్నాడండి, అందుకే ఇవి ఇలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఈ సమ్మర్లో ఉప్పు మిరపకాయలు చేయాలనుకునే వాళ్ళు మీరు చేసేటప్పుడు ఈ టిప్ మాత్రం పాటించండి. నిమ్మరసం పిండుతుంటారు, పల్చంగా చేస్తుంటారు. అలా కాకుండా మునిగేలాగా చిక్కటి మజ్జిగలో లైట్ పులుపు ఉంటే చాలండి. ఆ పులుపు కూడా లేకపోయినా ఇంక టేస్ట్ వస్తుందండి మిరపకాయలు. నేను చెప్తున్నాను కదా, ఒకసారి చేసి చూడండి. నేను చేయాలనుకున్నా కానీ మా ఇంట్లో తినేది కొంచెం తక్కువ అండి. అందువల్ల నాకు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు మేము చూసి సన్నగా పొడవుగా ఉన్న వాటిలో పెద్ద టేస్ట్ ఏమి ఉండవండి, మంట పుడతాయి. అందుకని ఈ మిరపకాయలు చిన్నవి కొంచెం లైట్గా పర్వాలేదు తెప్పించుకున్నాను. మీరేమైనా ఎవరన్నా రెడీమేడ్గా కొనుక్కోవాలనుకున్న కూడా ఈ టైప్లో తీసుకోండి, బాగుంటాయి మిరపకాయలు. ఇలా పొట్టిగా ఇవి ఇలాగా చిన్న బజ్జీలు మిరపకాయలాగా ఉంటాయి, బాగుంటాయి, అలా తీసుకోండి. మళ్ళీ ఇవి మీరు మామూలుగా కొన్ని మిరపకాయలు ఇట్లా నోట్లో పెట్టుకోంగులోనే కోరుపోయిందండి. మీరు తినేటప్పుడు జస్ట్ ఇట్లా ఇలా అనుకొని కనుక మీరు నోట్లో పెట్టుకొని తినే పని అయితే మీకు కోరు రాదండి. లేకుండా డైరెక్ట్గా ఇలా ఆంతను కొరికారండి, గొంతులో దగ్గు రాను అలా ఉంటుందండి. ఇదొక చిన్న టిప్పు. ఇలా నలిపి తినటం వల్ల ఆ పవర్ అనేది లోపలికి పోదండి. ఓకే ఫ్రెండ్స్, ఏదో నాకు తెలిసింది చెప్పాను, మీకు తెలిసి ఉంటే thank you friends, bye friends.